Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం చండీయాగాన్ని ఘనంగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై చండీ యాగాన్ని నిర్వహించారు. లోక కళ్యాణార్థం ఈ యాగాన్ని నిర్వహించినట్లు చెప్పిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ రామగుండం ప్రగతి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలన కొనసాగిస్తున్నారని అన్నారు. అనంతరం దివ్యాంగులకు ప్రభుత్వ పరంగా మంజూరైన బ్యాటరీ ట్రైసైకిళ్లను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మిగతా దివ్యాంగులకు కూడా దశల వారీగా పంపిణీ చేస్తామని ఎమ్మెల్యే చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ ఫలాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందించేలా కృషి చేస్తామని అన్నారు. తదనంతరం క్యాంపు కార్యాలయంలో సహపంక్తి భోజన కార్యక్రమాన్ని నిర్వహించారు.
జగదంబ విశ్వమాలిని మాతాకే మాతా మహారాజ్ఞీ జయ దుర్గే. అందరూ జయ చెప్పాలి. జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే. దేవి విశ్వ వినోదిని నందనుతే భగవతి హేతిని కంఠ కుటుంబిని భూరి భూరి జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే జయ రమ్యకవర్దిని శైలసుతే ఓం
ఆచార్య భానైకే అపాయ భూతలే
ఖడ్గేన శతధారేణ శతశూలం సమాదదే స్వాహా.
శూలహస్తం సమాయతి శుంభ పరివర్ధనో ఉదవిభ్యాశూలేన దేవి
ఖండం ఖండం
ఓం నమో దేవే మహాదేవే శివాయ
దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృతే భద్రాయ దావిదాస్నే శ్రీ మహాకాళీ
నమః ప్రకృతే మహాకాళ్యై నాగవల్లీ దళద్వయ సంయుతం కుంకుమాంశుపుష్పైః గోష్ఠం ఇక్షుకుండం మహావతం సమర్పయామి నమః స్వాహా. యావయా మృత్యా యావయా మృత్యా మృతం యవయ
పరమేశ్వరి దేవి ఆచార్యో
ఖడ్గేన
నా ప్రజల యొక్క అభిమానంతో పాటు ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి. ఈ ప్రాంతానికి తగిన నిధులు రావాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఈ ప్రాంతం అంతా కూడా బాగుండేటట్టు ఆ దేవుడు మరి నన్ను కరుణిస్తూ నాకు దానిపై పోరాటం చేసే శక్తిని ఇవ్వాలని ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు మీరు మేము మాతో పాటు సర్వజన సుఖినో భవంతు అనేటువంటి మా బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదం ఉందో ఆ అమ్మవారి దయతో ఖచ్చితంగా అది పూర్తవుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నా. ఆ అమ్మవారిని మరొక్కసారి మీ ద్వారా కూడా అందరినీ ప్రజల పక్షాన ఆ దేవతను కోరుకుంటా ఉన్నా. ఈ ఊరు బాగుండాలి, ఈ ఊర్లో వాళ్ళందరూ కూడా బాగుండాలి.